హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై టోల్ ఛార్జీలను పెంచినట్టు ఐఆర్బీ ఇన్ఫ్రా సంస్థ తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఔటర్ టోల్ ఛార్జీలను స్వల్పంగా పెంచుతున్నట్లు వెల్లడించింది. పెరిగిన ఛార్జీలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయని కూడా పేర్కొంది. వివిధ రకాల వాహనాలను ఆరు కేటగిరీలుగా విభజించి టోల్ ఛార్జీలను అయితే are and B infra నిర్ణయించింది. Car, jeep, van light vehicles ప్రతి కిలోమీటర్కు పది పైసలు పెంచగా, మినీ బస్, ఎల్ వాహనాలకు ప్రతి కిలోమీటర్కు ఇరవై పైసలు పెంచుతున్నట్లు ప్రకటించింది. దీంతో ఈ టోల్ ఛార్జీ రెండు రూపాయల ముప్పై నాలుగు పైసల నుంచి రెండు రూపాయల నలభై నాలుగు పైసలకు పెరిగింది. మినీ బస్ ఎల్సీవీలకు కిలోమీటర్కు మూడు రూపాయల డెబ్బై ఏడు పైసల నుంచి మూడు రూపాయల తొంభై నాలుగుకు పెంచారు. రెండు యాక్సిల్ బస్సులకు కిలోమీటర్కు ఆరు రూపాయల అరవై తొమ్మిది పైసల నుంచి ఏడు రూపాయలకు పెంచారు. భారీ సైజు వాహనాలకు కిలోమీటర్ పదిహేను రూపాయల తొమ్మిది పైసల నుంచి పదిహేను రూపాయల డెబ్బై ఎనిమిది పైసలకు పెంచింది. కొత్త టోల్ రేట్లు, నెలవారీ, రోజువారీ పాసులకు సంబంధించిన ఛార్జీల వివరాలను హెచ్ఎండిఏ వెబ్సైట్లో సంప్రదించవచ్చని కూడా సూచించింది. హెచ్ఎండిఏ పరిధిలోని hyderabad గ్రోత్ కారిడార్ లిమిటెడ్ నిర్వహణలో ఉండే ఓఆర్ఆర్ఐఆర్ సంస్థ ముప్పై ఏళ్ల కాలానికి లీజుకు తీసుకుంది.